హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఇది money purse two అండి. టూ అంటే money purse వన్కి కంటిన్యూషన్ money purse two. ఇది వచ్చేసి వంగా రాజేంద్ర ప్రసాద్ గారు అయితే రాశారు. దీంట్లో వచ్చేసి మన ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలి, ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు, మన ఖర్చును తగ్గించుకునే మార్గాలు, తర్వాత మనం సేవ్ చేసుకోవడానికి మనీ ఉన్న మార్గాలని గురించి అయితే ఈ money purse టూలో అయితే వివరించారు. ఈ వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మన జీవితం అన్నది ట్వంటీ ఫార్టీ ట్వంటీ మ్యాచ్ లాంటిది. అంటే మొదటి ట్వంటీ ఇయర్స్ ఏదైతే ఉందో ఆ ట్వంటీ ఇయర్స్ మనం పేరెంట్స్ మీద ఆధారపడతాం. తర్వాత ఫార్టీ ఇయర్స్ ఏదైతే ఉందో ఆ ఫార్టీ ఇయర్స్ వచ్చేసి మన సంపాదన మీద మనం ఆధారపడతాం. తర్వాత ఇంకొక ట్వంటీ ఇయర్స్ ఏదైతే ఉందో ఆ ఫార్టీ ఇయర్స్ సంపాదన ఏదైతే ఉందో ఆ సంపాదన మీదే ఆ ట్వంటీ ఇయర్స్ అనేది డిపెండ్ అవుతాం. కనుక మనము మన సంపాదనని సంపదగా మార్చుకోవడం అనేది తెలియాలి. మనము ఏంటంటే మనం సేవింగ్ చేసే మార్గాల్లో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏ ఆప్షన్ ఏది అంటే కనుక బ్యాంక్ డిపాజిట్స్, రియల్ ఎస్టేట్స్ లేదా షేర్ మార్కెట్ అది కాదు. మన మీద మనం పెట్టుకునే పెట్టుబడి ఏదైతే ఉందో అదే మనం బెస్ట్ ఇన్వెస్ట్మెంట్గా చూసుకోవాలి. అంటే ఏంటంటే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే మనకున్న ఆర్థిక విజ్ఞానం ఏదైతే ఉందో దానిని పెంచుకోవడం కోసం, దాని కోసం సెల్ఫ్ డెవలప్మెంట్ కోసం, ఆ విజ్ఞానాన్ని పెంచుకోవడం కోసం ఇలాంటి ఫైనాన్షియల్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అయితే తప్పకుండా చదవాలి. మనకి ఈ బుక్స్ విలువ ఎంత ఉంటుంది? రెండు వందలు మూడు వందల రూపాయలు అయితే ఉంటుంది. మనము అనవసరమైన ఖర్చులకి వేలు వేలు అయితే పెడతాం. ఇలాంటి చిన్న చిన్న ఖర్చులు అన్నది పెట్టడం అన్నది చాలా అవసరం. ఇలాంటి ఖర్చుల వల్ల మన ఆర్థిక విజ్ఞానం ఏదైతే ఉందో దాన్ని పెంచుకొని మనం ఏంటంటే కొద్దిగా ఇన్కమ్ని గ్రో చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత ఏంటంటే మనం ఏదైతే రిటైర్మెంట్ ఉందో ఆ రిటైర్మెంట్ని ఫార్టీ ఇయర్స్ ఏజ్కే ప్లాన్ చేసుకోవాలి. అంటే దానికోసం మనము ఎల్ఐసి పెన్షన్ ప్లాన్ అని, బ్యాంక్ డిపాజిట్స్ అని, మ్యూచువల్ ఫండ్స్ అని, చిట్ ఫండ్స్ అని ఇలాంటి వాటిల్లోనైతే మనము సేవింగ్స్ అనేవి చేస్తూ ఉండాలి. చిట్ ఫండ్స్ చిట్ ఫండ్స్ అనేవి సేవింగ్స్ చేసుకోవడానికి ఒక ఉన్న మంచి ఆప్షన్. అసలు చిట్ ఫండ్స్ అంటే ఏంటి అన్నది మనలో చాలామందికి సరైన అవగాహన అయితే లేదు. చిట్ ఫండ్స్ అంటే ఏంటంటే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అయితే చూద్దాం. ఒక పది మంది వ్యక్తులు పది నెలలు ఒక లక్ష రూపాయలు విలువ చేసిన చిట్టు వేశారే అనుకోండి. అప్పుడు ప్రతి వ్యక్తి కూడా ప్రతి నెల ఒక పదివేల రూపాయలు పాటపోను తీసుకురావాల్సి ఉంటుంది. అట్లాగా ఈ పది నెలల్లోని ఒక్కొక్క వ్యక్తికి లక్ష రూపాయల అమౌంట్ పాటపోను వస్తుంది. అదే కమిషన్ చిట్ అయితే కమిషన్ పోను వస్తుంది. అట్లాగా మనకి ఈ పది నెలల్లోని ఎప్పుడైనా మనకి డబ్బు అవసరం ఉంటే కనుక ఈ వేసిన పది మంది వ్యక్తుల్లోని ఎవరైనా సరే ఆ చీటీ అనేది తీసుకోవచ్చు. ఇది చిట్స్ అంటే. ఈ చిట్స్ నుంచి వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ని మనము ఎసెట్స్ కొనుక్కోవడానికి అంటే గోల్డ్ కొనుక్కోవడానికో, రియల్ ఎస్టేట్కో లేదా బ్యాంక్లో ఎఫ్డీస్ వేసుకోవడానికో ఉపయోగించుకోవాలి. అలా కాకుండా మనం ఏంటంటే విలాసాలకి, విందులకి, వాటికి ఉపయోగిస్తే ఇలాంటి చిట్స్ వేయడం వల్ల అంత ప్రయోజనం అయితే ఉండదు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా రియల్ ఎస్టేట్. రియల్ ఎస్టేట్ అనేది చూసుకుంటే కనుక షేర్ మార్కెట్లో అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మనకి ప్రయోజనం అయితే ఉంటుంది. ఈ రియల్ ఎస్టేట్లో చూసుకున్నట్టయితే కనుక మనకి టూ త్రీ ఇయర్స్కి కూడా మనకి రియల్ ఎస్టేట్ అనేది బాగా మంచిగా లాభాలని ఇస్తుంది. ఈ రియల్ ఎస్టేట్లో ఎప్పుడు మనం పెట్టుబడి పెట్టాలి అంటే కనుక మన దగ్గర ఎప్పుడైతే సర్ప్లస్ మనీ ఉంటుందో ఆ సర్ప్లస్ మనీని తీసుకొని ఈ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి. తర్వాత ఏదైతే సిటీకి దగ్గరలో ఉన్న ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ని కొనడానికి ప్రయత్నించాలి. ల్యాండ్ను కొనేటప్పుడు ఏదైనా బేరసారాల విషయంలోని ఏమైనా అవసరమైతే ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ అయితే తీసుకోవాలి. ఇంకా తొందరగా బాగా ఒక ల్యాండ్ ఏదైతే ఉందో అది ఫాస్ట్గా రేటు పెరుగుతుంది అనుకుంటే కనుక అప్పుడు అలాంటి ల్యాండ్ కొనే విషయంలో కొద్దిగా ఆలోచించి కొనాలి. ఇంకా గోల్డ్, మన దగ్గర ఉన్న సర్ప్లస్ మనీ ఏదైతే ఉందో దాన్ని కనుక గోల్డ్ కొంటున్నట్టు అయితే కనుక అది మంచి పని. కానీ గోల్డ్ ఫిజికల్గా కన్నా కూడా ఇలాగ ఈటీఎఫ్స్ రూపంలో కూడా కంటే మనకి ఏంటంటే మనము మేకింగ్ ఛార్జెస్ అలాంటి వాటి నుంచి మనం తప్పించుకోవచ్చు. ఇలాగా ఈటీఎఫ్స్లో గోల్డ్ ఈటీఎఫ్స్లోని ఇన్వెస్ట్ చేయడం అనేది ఉత్తమమైన పని. ఇంకా తర్వాత వచ్చేసి మనము ఈ money purse వన్లోని ఇన్సూరెన్స్ టైప్స్ గురించి అయితే తెలుసుకున్నాం. ఈ money purse టూలోనైతే ఇన్సూరెన్స్ గురించి అయితే తెలుసుకుంటాం. మనము కార్లు కానీ బైకులు కానీ ఏమైనా సరే కొన్నప్పుడు వాటికి ఏదైనా డ్యామేజ్ అవుతుంది అని చెప్పి ఇన్సూరెన్స్ అయితే తీసుకుంటాం కదా. అట్లాగే మనలో ప్రతి ఒక్కరం కూడా లైఫ్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలి. ఇలాంటి లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల మన తర్వాత మనం లేకపోయినా సరే మన మీద ఆధారపడి ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఇది చాలా పెద్ద భరోసా అయితే అవుతుంది. ఈయన ఏమంటారంటే ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి మన ఇన్కమ్ అయితే పెరుగుతూనే ఉంటుంది సంవత్సరం ప్రతి సంవత్సరానికి. అలాగా ప్రతి ఐదు సంవత్సరాలకి ఒక న్యూ పాలసీ అనేది తీసుకోవాలి. ఇలాగా పాలసీ తీసుకున్నప్పుడు మనం తీసుకోవాల్సిన ఈ ఏంటంటే జాగ్రత్తలు ఏంటంటే పాలసీ టర్మ్ ఒకటి చెక్ చేసుకోవాలి, పాలసీ క్లెయిమ్స్ అవుతున్నాయా లేదా అని చెప్పి, ఆ క్లెయిమ్స్ అవుతున్నాయా లేదా సరిగ్గా అని చెప్పి దాని హిస్టరీ ఏదైతే ఉందో అది చెక్ చేసుకొని ఏదైనా ఇన్సూరెన్స్ ప్లాన్ అనేది తీసుకోవాలి. ఇదండి money purse two గురించి నేను తెలుసుకున్న విషయాలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.